Hi, welcome to V I P Properties. ఇప్పుడు మనం చూస్తున్నామండి ఇండిపెండెంట్ హౌస్ అండి. చూడొచ్చు, నూట అరవై ఏడు గజాలలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇంటి ముందట వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, హెచ్ఎండి లేఅవుట్. ఈ వీడియో పూర్తిగా చూడండి, అన్ని డీటెయిల్స్ చెప్పడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో చూస్తున్న వాళ్ళైతే ఫాలో చేయండి, లైక్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుందండి. చాలామంది తక్కువ బడ్జెట్లో అడుగుతున్నారు, అలాగే మంచి మంచి లొకేషన్లో అడుగుతున్నారు కాబట్టి మేము అన్ని వీడియోలు పెడతాము. మీకు సబ్స్క్రైబ్ ఫాలో చేయడం వల్ల మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మీరు వెంటనే కాంటాక్ట్ అయ్యి మీరు తీసుకోవడానికి అయితే వీలుంటుంది. చాలామంది సేల్ అయిపోయిన తర్వాత కాల్ చేస్తున్నారండి ఎప్పుడో వీడియో చూసి. అలా చేయకుండా ఉండాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేస్తుంటే మీకైతే తొందరగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది నూట అరవై ఏడు గజాలు ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి. ఇది కబోర్డ్స్ చేశారు, ఇంటీరియర్ వర్క్ చాలా బాగుంది. వెస్ట్ ఫేస్లో ఉంటుంది. టూ బిహెచ్కే హౌస్ ఇది. ఇంటి ముందట నలభై ఫీట్ల రోడ్ ఉంటుంది. అలాగే బస్ స్టాప్కి అయితే వాకబుల్ డిస్టెన్స్ అండి. జస్ట్ ఒక టూ ఇండ్లు దాటితే మనకు బస్ స్టాపే వస్తుందండి. మనకు మెయిన్ రోడ్ నుంచి ఫోర్త్ బిట్ అవుతుంది ఇది. కమర్షియల్ వస్తుంది, దాని తర్వాత మనకి ఇది హౌస్ అయితే ఉండడం జరుగుతుంది. బస్ అయితే మనకు దిల్సుఖ్ నగర్ అండ్ నాగోల్ నుంచి గౌరెల్లి వెళ్ళే బస్సులు మనకి వెంచర్ ముందటి నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఇది హెచ్ఎండి లేఅవుట్. ఎయిటీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. మీకు లోన్ కూడా మేమే ఇప్పిస్తాము. ఇది కబోర్డ్స్ చేసి ఉంది, చూసుకోవచ్చు. చాలా బాగుంది హౌస్. చాలా మంది పెద్ద హౌస్ కావాలి, విత్ ఇంటీరియర్ వర్క్ ఉన్న హౌసెస్ కావాలని అడుగుతున్నారు. ఈ హౌస్ అయితే మనకు అవైలబుల్ ఉందండి ఇప్పుడు, చూసుకోవచ్చు. ఇది వెస్ట్ ఫేస్లో ఉంది. ఇంకోటి ఈస్ట్ ఫేస్ కూడా అవైలబుల్లో ఉందండి. అది కూడా మనకు కబోర్డ్స్ తోటే ఉంటుంది. కావాలనుకుంటే ఈస్ట్ ఫేస్ కూడా తీసుకోవచ్చు. ఇంకా అది వర్క్ అయితే కంప్లీట్ కాలేదు, కబోర్డ్ వర్క్ నడుస్తుంది. ఇదైతే రెడీ టు మూవ్ ఉన్నది, చూసుకోవచ్చు. ఇది రెండు బాత్రూమ్లు వస్తాయండి. ఒకటి అటాచ్డ్ వస్తుంది, ఒకటి కామన్ వాష్రూమ్ వస్తుంది. డబల్ బెడ్రూమ్ ఉంటుంది, హాల్ ఉంటుంది, డైనింగ్ హాల్, కిచెన్ అన్నీ ఉన్నాయండి. ఎలాంటి ఇబ్బంది లేదు. చుట్టుపక్కల స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. అలాగే బస్ ఫెసిలిటీ కూడా ఉన్నదండి. ఇది నాగోల్ నుంచి ఇక్కడ వరకు టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. అలాగే ఉప్పల్ మెట్రో నుంచి టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. బస్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీకు ఎక్కడికైనా వెళ్ళడానికి వీలుంటుందండి. ఇది డైమెన్షన్ పరంగా చూసుకున్నట్టయితే థర్టీ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్ ఇది. ప్రైస్ వచ్చేసి ఎనభై మూడు లక్షలు చెప్తున్నారండి. కొంచెం తగ్గిస్తారు, కబోర్డ్స్ వర్క్ ఉంది కాబట్టి కొంచెం రేట్ అయితే ఉంటుంది. అలాగే ఈస్ట్ ఫేస్ ఎనభై ఐదు లక్షలు, అది కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది.